ప్రభునామంన అందరికీ శుభములు, వందనమన్నతులండి. చాలా రోజుల తర్వాత మేము ముందుకు వచ్చే భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. మనం ఎవరమైనా దేవునికి దూరం అవ్వడానికే ఎక్కువగా మనము అవకాశం ఇచ్చేవారంగా ఉంటాం కదండి. దేవునికి దగ్గరగా ఉండడం కంటే దూరంగా అవ్వడానికే మనం సాతానికి ఎక్కువ అవకాశం ఇచ్చి మన జీవితాలు భ్రష్టు పట్టేవిగా మనం చేసుకుంటూ ఉంటాం. కానీ అలా ఉండద్దండి. ఏ దినము, ఏ క్షణము, ఎలాంటి పరిస్థితి, ఎలాంటి శోధన ఎదురైనా కూడా మనం ఆయన్ని పట్టుకొని ఆయన చెప్పింది చేస్తూ మనము జీవించగలిగేటువంటి స్థితిలో ఉండాలి. వాక్యంలోనికి వెళ్దామండి. యోబు గ్రంథము 23వ అధ్యాయము 5వ వచనము. మరి యోబు గారి గురించి మన విశ్వాస జీవితంలో చాలా నేర్చుకోవాల్సి ఉందండి. ఆయన విశ్వాసంలో అబ్రహాం తర్వాత నాకు తెలిసి యోబు గారనే చెప్పవచ్చు. ఎందుకనంటే అలాగున ఏమి ఉన్నా అంటే అబ్రహాము గారు తన ఒక్కగానొక్క కుమారుణ్ణి వెనుదీయక ఇచ్చారు. ఆ యోబు గారు తన కుటుంబాన్ని అంతటినీ కూడా దేవుడు తీసుకున్నప్పటికీ ఆయన ఇష్టంగా దేవుని చిత్తమే జరుగును కాక అని చెప్పి ఆయన అబ్రహాము గారిలాగా ఆయన భావించారని చెప్పచ్చండి. నాకు తెలిసి బైబిల్లో అబ్రహాము గారి తర్వాత గొప్ప విశ్వాసి యోబు గారనే నేను చూస్తాను. అయితే యోబు గారు ఇలా అంటున్నారండి ప్రభుతో, 23వ అధ్యాయం 5వ వచనం, ఆయన నాకు ప్రత్యుత్తరముగా ఏమి పలుకునో అది నేను తెలుసుకొందును, ఆయన నాతో పలుకు మాటలను గ్రహించుకొందును. ఏమనంట, మనమందరము కూడా వాక్యాన్ని వింటూ ఉంటాము. కానీ ఏదో విన్నామా, అందరికీ చెప్పారు, ఇప్పుడు అది మనకే చెప్పారని ఉందా, మనతోనే మాట్లాడారని ఉందా? లేదు. అశ్రద్ధగా ఇది నాతో మాట్లాడిన మాట కాదు, ఇది నాకు చెప్పే మాట కాదు అని మనమందరము కూడా భావిస్తూ ఉంటామండి. అలా కాదండి. ప్రభువు యోబు గారు ఆయన విశ్వాస జీవితంలో ఏమంటున్నారు అంటే, ఇప్పుడు మనం ప్రభు దగ్గర ఒక మనవిని పెట్టుకున్నాం అనుకోండి, ఒక ప్రార్థన చేసాం, దేవా ఇది నీ చిత్తమైతే నీ ఇష్టమైతే జరిగించు, లేదు ఇది నేను చెయ్యాలా వద్దా, లేదు నా దగ్గర రెండు ఆప్షన్స్ ఉన్నాయి, నేను అటువైపు వెళ్ళాలా ఇటువైపు వెళ్ళాలా, నాతో నీవు నాకు తెలియజేయి తండ్రి, నీవు నాతో మాట్లాడు అని చెప్పి మనం అంటూ ఉంటాము. కొన్ని కొన్నిసార్లు అడుగుతూ ఉంటాం మన విశ్వాస జీవితంలో.
అయితే ఆయన మనకు ప్రత్యుత్తరముగా ఏమి పలుకుతున్నారో, లేదు నీ శ్రమను బట్టి, నీ శోధనను బట్టి, అది మనము గ్రహించుకొనగలిగిన స్థితిలో ఉండాలండి. గ్రహించుకొనగలిగిన స్థితిలో అంటే అది మనం తెలివిగలవారమా లేదు వెర్రివారమా, ఇలాంటి దానికంటే కూడా ఆత్మ తండ్రి మనలో ఉన్న ఆ తండ్రి మాటను మనం గ్రహించుకోవాలి. ఇప్పుడు ఈ సమయాన ఈ వాక్యాన్ని వింటుండగా తండ్రి నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు, నాకేం తెలియజేయాలనుకుంటున్నారు అని చెప్పి మనలో ఉన్న ఒక ఆతృత, ఒక ఆశ, ఆ ఆశను బట్టి పరిశుద్ధాత్మ తండ్రి మనకు ఆ వెలిగింపును అందిస్తారండి. మొదట నీలో ఆశ లేనిదే పరిశుద్ధాత్మ తండ్రి కానీ ప్రభు అయిన తండ్రి కానీ ఎవ్వరూ ఏం చేయలేరు. మొదట నీలో ఆశ, తండ్రి నాకేం చెప్పబోతున్నారు, ఏం తెలియజేయబోతున్నారు అన్న ఆశ నీలో ఉంటే ఆ నీకు పరిశుద్ధాత్మ తండ్రి తోడుగా వస్తారండి. తోడుగా వచ్చి ఆయన నీకు తెలియజేస్తారు. ఆయన నాకు ప్రత్యుత్తరముగా ఏమి పలుకునో అది నేను తెలుసుకొందును. ఆ విశ్వాసము, ఆ ఇది మనలో ఉందా గ్రహించుకోవాలి. ఒకవేళ ఉందో లేదో మనం ఆయన మనతో మాట్లాడుతున్న మాట మనం పరిపూర్ణంగా గ్రహించుకోగలుగుతున్నామో లేదో మనల్ని మనము అబ్జర్వ్ చేసుకోవాలి. ఆయన నాతో పలుకు మాటలను గ్రహించుకొందును. అది గనక మీరు గ్రహించుకొనగలిగితే మీకు ప్రభువుకి ఖచ్చితంగా ఒక సత్సంబంధం ఉన్నట్టేనండి. ఆయనకు మీకు ఒక ప్రియునికి ప్రియురాలికి, భార్యకు భర్తకు, తండ్రికి బిడ్డకు ఏ బంధమైనా మనము పెట్టుకోవచ్చు. కానీ పవిత్ర బంధం, ఆ బంధానికి నిదర్శన ఆయన మనతో ఏం మాట్లాడుతున్నారో మనం గ్రహించి అర్థం చేసుకొనగలిగితే అప్పుడు నీవు ప్రభువుతో సమాధానము, నెమ్మది, నీ జీవితంలో ప్రతి ఒక్క అడుగులో కూడా ప్రభువు వెన్నంటి ఉండి నడిపించే స్థితిగతి ఉంటుందండి. అది ఉందా లేదా అని మనం గ్రహించుకోవాలి. ప్రభువుతో కలిసి మనం నడుస్తున్నామా లేదా, ఆయన మనకి ఏం చెప్తున్నారు, మనం ఏం తెలుసుకుంటున్నాము. వాళ్ళు చెప్పారు, మేము విన్నాము, అది అయిపోయింది, మరలా మా యథావిధి తదాప్రభ అన్నట్టు అంటారు కదండి. అలా నీ విశ్వాస జీవితం ఉన్నట్లయితే నీవు ఎన్నాళ్ళు భక్తి చేసినా, ఎన్నాళ్ళు వాక్యం విన్నా, ఎప్పుడు ఏది చేసినా కూడా నీవు చేసేదంతా వృధా, అది ఎందుకు పనికిరాని దాన్ని అనుకోవచ్చు. వాక్యం ఇది న్యూస్ పేపర్ ఉంది కదండి, ఈరోజు మాత్రమే చదువుతాం అది.
మళ్ళా సాయంత్రానికే లేదు ఉదయం ఆ 2 గంటలు మాత్రమే, ఆ న్యూస్ వచ్చిన 2 గంటలు మాత్రమే ఆ పేపర్కి వాల్యూ ఉంటుంది. తర్వాత సాయంత్రానికి ఇక రేపటికి గంటలు గడిచే కొద్దీ దాని వాల్యూ పోతుంది. అలాగే నీవు వాక్యం వినేటప్పుడు కూడా వినేటప్పుడు మాత్రమే నువ్వు దాని మీద ఆసక్తి కలిగి ఉంటావు. దాని తర్వాత నువ్వు ఆ వాక్యాన్ని విడిచిపెట్టేసేదానిగా ఉంటావు. ఆ న్యూస్ పేపర్ దేనికి పనికొస్తుందండి? కాల్చివేయడానికి, చెత్త పడేయడానికి అలా పనికొస్తుంది. అలాగే నీ జీవితం కూడా అటువంటి స్థితిగతిలోకి మారకుండా ఉండాలంటే, ఒక పనికొచ్చే పాత్రగా ఉండాలంటే నువ్వు వాక్యాన్ని, దేవుని వాక్యాన్ని, దేవుని మాటని పట్టుకోగలిగి ఉండాలి. అలాగున మన జీవితంలో మనము ప్రతి ఒక్క విషయంలోనూ జ్ఞానముతోనూ మెలకువతోనూ దేవుని యందు భయభక్తులతోనూ మన జీవితాలు, మన కుటుంబాలు కట్టుకోగలగాలి. అటువంటి ధన్యతా భాగ్యము ఆయన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయనుగాక. Amen. Praise the Lord. May God bless you all. తప్పులుంటే క్షమించండి.